హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే ఏలూరు రోడ్లో హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ హౌస్ అనేది 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈరోజు మనకు సేల్కి వచ్చిన హౌస్ ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఉత్తరం వైపు కూడా సందుదారు వచ్చింది. ఇది సెమీ కమర్షియల్ ఓల్డ్ బిల్డింగ్ అండి. సో అయితే స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే మనకి బిల్డింగ్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. కింద షాప్స్ లాగా గోడం లాగా యూజ్ చేస్తున్నారు. సో సెమీ కమర్షియల్ అనమాట. పైన అంతా కూడా రెసిడెన్షియల్ అండి. సో రెంటల్ ప్రాపర్టీగా కూడా బాగా యూజ్ అవుతుంది. మీరుంటూ కూడా రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే రోడ్డు పెద్ద రోడ్డు, పైగా సెంటర్ కూడా సీతారాంపురం సిగ్నల్ దగ్గరలో ఉంటుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ రెంటల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా షాపు ప్లస్ గూడెం లాగా యూజ్ చేస్తున్నారు. ఓన్గా బిజినెస్ ఉంటే కనుక మీరు బిజినెస్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది, ప్లాన్ అప్రూవల్ ఉంది. సో బిల్డింగ్ అంతా కూడా మనకి స్లాబ్ కానీ పిల్లర్స్ కానీ అన్నీ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి. బీమ్స్ అన్నీ కూడా. పైకి వెళ్ళటానికి స్టెప్స్, గ్రౌండ్ ఫస్ట్ సెకండ్, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. ఇది ఇంటి ముందు రోడ్డు, పెద్ద రోడ్డు అండి. సో ఓల్డ్ బిల్డింగ్ అనేది ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అయిపోయింది కట్టి, 20 ఇయర్స్ పైన అయిందనమాట. సో మనకి ఎంట్రన్స్లో గ్రిల్ గేటు, ఫ్లోర్ వైజ్గా డబల్ బెడ్రూమ్ లాగా ఉంటుందన్నమాట. ఏ ఫ్లోర్గా ఆ ఫ్లోరు డబుల్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. లోపల మనకి సీలింగ్స్ కానీ వుడ్ కబోర్డ్స్ కానీ అన్నీ చేసి ఉన్నాయండి. విండోస్ డోర్స్ అన్నీ కూడా టేక్ వుడ్ అండి. ఫ్లోరింగ్ అంతా కూడా old type of tiles flooring అనేది యూజ్ చేశారు. ఎదర చిన్న హాల్ లాగా, అంటే గెస్ట్ హాల్ లాగా, స్టోర్ రూమ్ లాగా. సో ఇదంతా కూడా ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ యూజ్ చేశారు. సో మనకి ఇక్కడ ఇది ఒక బెడ్రూమ్ అనమాట. సో నెక్స్ట్ ఇదంతా కూడా హాల్ స్పేస్. ఉత్తరం వైపు కూడా సందు వచ్చింది. ఉత్తరం వైపు కూడా మనకి గుమ్మం అయితే వచ్చిందండి. సో ఇక్కడ ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, పైన అంతా కూడా పిఓపి సీలింగు. సో మనకి ఇక్కడ వాల్ కేర్ కానీ సీలింగ్స్ కానీ వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. బయట లుక్కి లోపల దానికి చాలా వేరియేషన్ ఉంటుంది. అంటే బయట నుంచి చూసి హౌస్ ఓల్డ్ హౌస్ కదా ఏం బాగోదని అనుకుంటారు, కానీ లోపల చూస్తే కానీ దీని లోపల ఇంటీరియర్ అనేది మనకు అర్థం కాదండి. చాలా బాగుంది హౌస్ అంతా కూడా. సో మేజర్ వర్క్లు అంటూ ఏమీ లేవండి, మైనర్ వర్క్లే ఉన్నాయి. సో మీరేంటంటే బయట నుంచి కొంచెం పెయింటింగ్ వర్క్ అనేది చేయించుకొని లోపల చిన్న చిన్న రిపేర్ వర్క్లు ఉంటే అవి చేయించుకుంటే బాగుంటుందండి. ఈజీగా 70,000 వరకు రెంట్ వస్తుందండి. ఈ ప్రాపర్టీ మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంది కాబట్టి 2 కోట్ల రూపాయలు చెప్తున్నారండి. సెమీ కమర్షియల్ బిల్డింగ్ కాబట్టి ఫ్యూచర్ అంతా కూడా ఈ ఏరియా అంతా కూడా మనకి కమర్షియల్గానే ఉంటుందండి. సో డోర్సు, విండోస్, కబోర్డ్స్ అన్నీ కూడా టేక్ వుడ్ యూజ్ చేశారు. బ్యాక్ సైడ్ మనకి వంటగది, ఇందులోనే ఫ్రిడ్జ్ పాయింట్, మనకి వెంటిలేషన్ కోసం విండోస్, ఇక్కడే మనకి డైనింగ్ స్పేసు చాలా పెద్దగా వస్తుందండి. మనకి బ్యాక్ సైడ్ రూమ్ అంతా కూడా మొత్తం 123 గజాల్లో ఉందండి. 25-50 కొలతల్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు.
సో చూస్తున్నారు కదా, ఇదే విధంగా మనకి గ్రౌండు, ఫస్ట్, సెకండ్, ఆ పైన పెంట్ హౌస్. సో గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్గా చేశారు కాబట్టి ఫస్ట్, సెకండ్ ఇదే విధంగా ఉంటుందన్నమాట. ఆ పైన పెంట్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అయితే ఉందండి. సో చూడవచ్చు ఇక్కడ మీరంతా కూడా. కనీసం తక్కువలో తక్కువ ఈ ఏరియాలో మనకి 12,000 నుంచి 15,000 డబుల్ బెడ్రూమ్కి వస్తుందండి, తక్కువలో తక్కువ. సో పైన పెంట్ హౌస్ కూడా మనకి ఈజీగా 8,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. సో అంతా కూడా కమర్షియల్ ఏరియా కాబట్టి. సో ఈ ప్రాపర్టీ విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. విజయవాడ ఏలూరు రోడ్డు సీతారాంపురం సిగ్నల్ దగ్గర అనమాట. సీతారాంపురం సిగ్నల్ దగ్గర అండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చు. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో చూస్తున్నారు కదా, గ్రౌండ్ ఫ్లోర్ లాగానే ఇది కూడా సేమ్ ఎంట్రన్స్లో గ్రిల్ గేటు. సో ఫ్లోర్ వైజ్గా ఇండిపెండెంట్గా ఉంటుందండి, ఇండిపెండెంట్గా ఉంటుంది. మీరు ఉంటూ రెంట్కి ఇవ్వడానికి బాగుంటుంది. సో ఎవరైతే విజయవాడ సిటీలో హౌస్ కావాలి, రెంటల్ ప్రాపర్టీ అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఫేసింగ్ పరంగా కూడా ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి సో డెఫినెట్గా కంఫర్టబుల్గా ఉంటుందండి మీరు ఉంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా. ఈ ఫ్లోర్లో సీలింగ్ వర్క్లు అవి చేయించలేదు, వుడ్ కబోర్డ్స్ కూడా లేవండి. సో ఇది కొంచెం సింపుల్గా ఉంది. అయినా కూడా మెయిన్ ఏంటంటే మనకి స్ట్రక్చర్ అండి, స్ట్రక్చర్ బాగుంది. ఎక్కడ కూడా పగుళ్ళు రావడం కానీ బేట్లు కానీ ఏమి లేవండి. అంతా కూడా రెనోవేషన్ చేయించి బాగుందండి హౌస్ అంతా కూడా. సో అవుట్లుక్ చూసి హౌస్ బాగాలేదని చెప్పేసి డిసైడ్ అవ్వద్దు, బాగుందండి అంతా కూడా చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, అటక ఉంది, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు, వంటగదిలో గ్యాస్ కట్ట ఉంది, షింక్ ఉంది, back side wash area, bathroom, so wash basin, ఈ విధంగా అంతా బాగుందండి. వెంటిలేషన్ కోసం విండోస్ సో చూడవచ్చు. సో మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, apartment flats, open lands, agriculture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చండి. సో ఇక్కడ మనకి ఫైనల్గా పెంట్ హౌస్ అనమాట. సో ఇది పెంట్ హౌస్ అండి. సో చూడవచ్చు ఇక్కడ మీరు. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీరు ఈ వీడియోస్ని చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఒకవేళ నచ్చితే కనుక వాళ్ళు ఈ ప్రాపర్టీ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంది. సో ఓకే అండి, thank you.